నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీ కార్యకర్తలు జైలు బరో. తమ సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె ఉధృతంగా మారుతోంది. అంగన్వాడీ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం జాప్యం చేస్తూ ఉండడంతో ఆందోళన తీవ్ర రూపం దాలుస్తోంది. ఇందులో భాగంగా సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంగన్వాడీ కార్యకర్తల సమ్మె మంగళవారంతో 29వ రోజుకు చేరుకుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అంగన్వాడీ కార్యకర్తలు జైల్ భరో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగానే సిఐటియు డివిజన్ సెక్రటరీ రమేష్ ఆధ్వర్యంలో సత్యవేడు గాంధీ విగ్రహం వద్ద ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు డివిజన్ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ అంగన్వాడీ సమస్యలపై ప్రభుత్వం రెండుసార్లు చర్చలు జరిపినా ప్రయోజనం లేకపోయిందన్నారు. సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదని ఆయన ఆరోపించారు. వందలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దుర్మార్గమన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు చాలీ చాలని వేతనాలతో వారి బతుకులు నడుస్తూ ఉన్నట్లు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు కనీస వేతనాలు ఇవ్వాలంటూ అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన ఆందోళన దాదాపు నెల రోజులు కావస్తూ ఉన్నా ఇంతవరకు సమస్యలు పరిష్కారం కాకపోగా కార్యకర్తల ఆందోళనను అణచివేయడానికి ప్రభుత్వం ప్రయత్నించడం సమంజసం కాదన్నారు. ఈ నేపథ్యంలోనే అంగన్వాడీ కార్యకర్తలపై ఎస్మా చట్టం ప్రయోగిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు మునిరాజు, డివైఎఫ్ఐ మురళి, సిఐటియు నాయకులు భాష, అంగన్వాడీ కార్యకర్తలు నిర్మల, భువన, సరళ, శాంతి, ఝాన్సీ, కాంతమ్మ, భారతి, నాగరాజు, మంజుల, చందా మరియు విజయ, పార్వతి, అనురాధ, సుజాత, బుజ్జమ్మ తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చినటువంటి నిరుద్యోగులతో పాటు ఉంది. అంగన్వాడీ కార్యకర్తలు తీసుకున్నటువంటి వేతనం ఏ విధంగా ఉంది? సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఎందుకు
చట్టాలు పెట్టి భయప్రాంతాలకు గురి చేస్తారంటే ఇది ప్రజాస్వామ్యంలో ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వమని చెప్పి 66,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్పినటువంటి తూచా ప్రభుత్వం అయితే ఈ సమ్మెని విరమింపు చేసేదానికి ప్రయత్నం చేయకుండా అటుగా ఉద్యోగులు పెట్టి ఎదురు దాడి చేస్తున్నామంటే ఇది మేము అడగదలుచుకున్నాం. ఈ రోజు ఒక వ్యవస్థని
తట్టుకోలేక ఉన్న యాప్ల్ని రద్దు చేయండి అంటే ఆ రద్దుల్ని ఆ యాప్ల్ని ఇంకా పొడిగిస్తా ఉన్నారు. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పిల్లల్ని చూసుకోవాలి. అక్కడి నుంచి ఈ యాప్లతో కుస్తీ పట్టాలి. పోనీ ఈ యాప్లతో కుస్తీ పడితే ఏమైనా పని చేస్తున్నాయంటే నెట్వర్క్ ప్రాబ్లం ఉంటే ఫోన్ పనిచేయదు, ఫోన్ ఉంటే నెట్వర్క్ పనిచేయదు. ఇది ఒక పెద్ద సమస్య. దీంతో కుస్తీ పట్టి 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 రేత్రి 9, 10.
రమ్మని చెప్పండి. మేమేం పెట్టేది వాళ్ళు. ముందు పోతున్నా, ముందు పోతున్నా.
అయిపోయినారంటే తిరుగుతా ఉండాలని చెప్పి, అయినా మేము పోరాటాల్లో జైలుకి వెళ్ళడానికైనా, మా హక్కులు సాధించడానికి ఎటువంటి చర్యలకైనా మేము ఉంటాము, ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు, మహిళలు చాలా ఇబ్బందుల్లో, ఛార్జీలు లేక ఇబ్బందులు పడుతున్నారు, జీతాలు లేనటువంటి పరిస్థితి. అందరూ ఆ విధమైన ఆవేదనని ఈ ప్రభుత్వం ఆ ఛార్జీలను కూడా వసూలు చేసుకొని ఏదైనా వాళ్ళకి ట్రావెల్ ఛార్జ్ అలవెన్స్ అని చెప్పి పేరు పెట్టి దానికి ఒక జీవో ఇద్దాము ఏమని చెప్పి ఆలోచిస్తుందో ఏమో తెలియదు. కాబట్టి ఈ ఎంత తొందరగా ఈ సమస్యని జటిలం అవ్వకుండా ఈ ప్రభుత్వం పరిష్కరించిందా తప్ప, లేని ఎడల బంధు రాస్తారోకులు కంటిన్యూగా చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరించడానికి వచ్చాం. కాబట్టి ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇప్పటికే 3-4 సార్లు చర్చలు జరిపి నువ్వు ప్లేట్లు మార్చడం, జీవోలు
చేరని దబాయింపు. ఇది లేటెస్ట్ న్యూస్ మనకున్నది. కానీ ఈ 26 రోజుల నుండి వీళ్ళు చేసిన మంతనాలు, వీళ్ళు చేస్తుండేటువంటి మనం చూస్తూనే ఉన్నాం. మొట్టమొదటి సచివాలయ ఉద్యోగులను తీసుకొచ్చారు, వాళ్ళ వల్ల కాల. వాలంటీర్లు తీసుకొచ్చారు, వాళ్ళ వల్ల కాల. మధ్యాహ్న భోజనం కార్మికులు మధ్యాహ్న భోజనం వాళ్ళని అడుగుతున్నారు, వాళ్ళ వల్ల కాల. ఈ పొద్దు దబాయింపులకి దిగి మీకు రాజకీయ రంగులు పులుముతా ఉన్నారు. ఏ రాజకీయాలతో ఇన్ని రోజులు మనం పోరాటాలు చేసామో వీళ్ళకి తెలియదా? గుర్రాలతో తొక్కించుకొని నీళ్లతో బాష్పవాయువులతో పోరాడినప్పుడు వీళ్ళు చూడలేదా? వీళ్ళకి కానీ అర్థం కాలేదా? ఏ విధంగా వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారో మాకు అర్థమే కావడం లేదు. ఈరోజు రాజకీయం చేసి వచ్చి రాగానే 1000 రూపాయలు పెంచేసి మీకు అందేటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ రద్దు చేసింది ఎవరమ్మా? ఈ ప్రభుత్వం కాదా?
ఇప్పుడు ఎవరికన్నా అమ్మఒడి వస్తా ఉందా? విద్యా దీవెన వస్తా ఉందా? 18 సంవత్సరాలు నిండు 45 సంవత్సరాలు నిండు వాళ్ళకి 18,000 రూపాయలు వస్తా ఉందా? వచ్చే జీతంలోనే సగం జీతాన్ని అంగన్వాడీ సెంటర్ కి వినియోగించి మిగిలిన సగం జీతంతో మీ కుటుంబాలు నడుపుకొస్తున్నారా లేదా? ఆ మాత్రం మీద వీళ్ళకి సలహాలు ఇచ్చే ఈ సజ్జల రామకృష్ణ గారికి ఆ మాత్రం తెలివి లేకుండా ఉన్నారా, లేకపోతే వాళ్ళు కానీ చూడడం లేదా అని నేను ఈ రైలు బరోలో, జైలు బరోలో నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా 29 రోజులు, ఈ రోజుకి 29 రోజులు, 29 రోజులుగా మిమ్మల్ని సమ్మెలు చేస్తా ఉంటే కనీసం మీరు అడిగేటువంటి కనీస వేతనం కానీ గ్రాట్యుటీ మీద కానీ ఏమాత్రం స్పందన లేదు. వీళ్ళు అనేది ఏంటంటే 60 సంవత్సరాలు పనిచేసే వాళ్ళు 2 సంవత్సరాలు పెంచుతాం అంటే దానికి అర్థమైంది, ఇంకో 2 సంవత్సరాలు మీరు ఈ పెన్షన్తో ఉండండి.
ఆనాడు నీ వచ్చి అన్నా ఓటడుకు వచ్చావన్నా, ఆనాడు వచ్చి అన్నా ఓటడుగా వచ్చావన్నా, తల మీద చెయ్యి వేసి హామీలు ఇచ్చావన్నా, తల మీద చెయ్యి వేసి హామీలు ఇచ్చావన్నా, నీ హామీల మీద అన్నా మేము ఆశపడ్డాము అన్నా, అన్నా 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 మా అన్నా జగనన్నా, అన్నా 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 మా అన్నా జగనన్నా, వెట్టి చాకరీలు అన్నా మాతో చేయించావన్నా, వెట్టి చాకరీ అన్నా మాతో చేయించావన్నా. ప్రభుత్వ సలహాదారులకు ఇచ్చిన డబ్బు ఇచ్చిన మా కార్మికులు అందరూ బాగుపడి ఉంది. వాళ్ళు ఏం సలహాలు ఇస్తున్నారు? 29 రోజులుగా ఆడవాళ్ళు అమలులో రోడ్డు ఎక్కి ఇలా కూర్చొని అరుస్తా ఉంటే వాళ్ళు ఏమన్నా మెదడులో ఏమన్నా ఉందా లేదా అని ప్రభుత్వ సలహాదారులు, ప్రభుత్వ సలహాదారులు.
CITU! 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 CITU!
అంగన్వాడీ సమస్య తీరేంత వరకు ప్రభుత్వం మొండి వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి, అక్రమ అరెస్టులు న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి, న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి, న్యాయమైన డిమాండ్లు. పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం.
సాధించి సాధించి తీరుతాం.
తెలంగాణ ప్రభుత్వము, ఆ తెలంగాణ ప్రభుత్వం కూడా 1000 రూపాయలు ఇస్తానని నువ్వు హామీ ఇచ్చినావు, హామీ ఇచ్చినావు, హామీ తప్పినావు, మాట తప్పనన్నావు, మాట తప్పినావు, మడిమి తిప్పనన్నావు, మడిమి కూడా తిప్పేసినావు. ఏం ప్రయోజనము? ఊరికే మాటలు చెప్పుకుంటూ పోయేది కాదు, చేతల్లో ఉండాలా. కడప బిడ్డ, పులివెందుల బిడ్డ అంటే ఎట్టుండాలా? మాట మీద నిలబడే వ్యక్తిగా ఉండాలా. అలా నిలబడిన వ్యక్తి సీఎం కానే కాదు. ఇది తెలుసుకోండి ఫస్ట్. మా కష్టము, మా బాధ, మా ఇబ్బందులు నీకు అన్ని తెలుసు. కానీ నాటకాలు ఆడుతున్నారు మీరు. మీరు నాటకాలు ఆడి నువ్వు చుట్టూ ఉన్న వాళ్ళని బుడబుక్కల వాళ్ళ మారిగా డుబ్బాకు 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 అని వాళ్ళు తిరుగుతా అంటే నువ్వు సై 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 అని నువ్వు అంటున్నావు. ఈ బెదిరింపుల కదా మేము భయపడము. మా సమస్యలు నెరవేరే వరకు ముఖ్యమైన సమస్య ఏంది? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అమలు జరుపు. అది ఒక్కటే మేము అడిగేది. సుప్రీంకోర్టు అమలు తీర్చేంత వరకు ఈ పోరాటం ఆగదు, కొనసాగుతూనే ఉంటుంది. పోలీసులు కాదు కదా, ఇంకా ఎస్కార్ట్ని కూడా దింపు, ఎంతమంది దింపుతావో దింపు చుట్టుపక్కల, మళ్ళీ అందరినీ లోపలిది.
ఏం చేసుకున్నా సరే ఈ పోరాటం ఆగదని మా అంగన్వాడీ యూనియన్ నాయకురాలుగా నేను హెచ్చరిస్తున్నాను ప్రభుత్వాన్ని.
అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత, అంగన్వాడి ఐక్యత.
మిత్రులారా, ఈరోజు.